హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అందరికీ ఒక యూస్ఫుల్ వీడియో అండి. అదేంటో మీకు thumbnail చూస్తే తెలిసి ఉంటుంది కదా, కానీ నేను చెప్తున్నానండి చాలా యూస్ఫుల్ వీడియో అన్నమాట. ఎందుకు అంటే నేను బేసిక్గా స్టార్ట్ చేసినప్పుడు నేను ఇలాంటి వీడియోస్ ఎన్నో సెర్చ్ చేశానండి. ఏది బాగుంటుందా, ఏ blouse బాగుంటుందా, ఏ design సెలెక్ట్ చేసుకుందామా అని నేను చాలా అయితే చాలా టెన్షన్ పడుతూ నేను చాలా సెర్చ్ చేసిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. అందుకనేసి మీకు కొంచెం నేను ఎలా అయితే చేసుకుంటాను, ఒక blouse అనేది నేను స్టార్ట్ చేయాలి అంటే design అనేది నేను ఎలా స్టార్ట్ చేసుకుంటాను, అసలు ఎలా సెలెక్ట్ చేస్తాను, దానికి ఐటమ్స్ అయితే నేను ఏమేమి యూస్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా వీడియో యూజ్ అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా? ఎలా అనిపించిందో ఒక కామెంట్ కూడా రాసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ముందుగా blouse అయితే తీసుకుంటానండి. దేనికైతే నేను స్టిచ్ చేయాలనుకుంటున్నానో సో ఆ blouse అన్నమాట. అండ్ శారీ. సో ఇప్పుడు దీనికి నేను శారీ ఎందుకు తీసుకోవట్లేనంటే ఈ బార్డర్ శారీకి మొత్తం టోటల్ ఇదే బార్డర్ ఉందండి. అండ్ శారీ మొత్తం ఇలా, సో శారీ మొత్తం బాందిని శారీ అన్నమాట. సో బార్డర్ వచ్చేసి టోటల్ ఇదంతా ఉందండి. సో ఇదంతా బార్డర్ ఉంది. సో అందుకనేసి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ బార్డర్లో ఇప్పుడు నాకేముంది, ఈ ఫ్లవర్ ఉందండి. ఈ ఫ్లవర్ అనేది నేను బ్లౌజ్లో కావాలి అనుకున్నాను అనుకోండి, ఈ ఫ్లవర్ అనేది బేస్ చేసుకొని నేను design అనేది సెలెక్ట్ చేసుకుంటాను. సో నాకు అవసరం లేదు, నాకు ఏదో ఒక design నచ్చితే చాలు అనుకున్నాను అనుకోండి, అప్పుడేం చేస్తానంటే ఇలాగన్నమాట. కొన్ని డిజైన్స్ అయితే చేస్తానండి యూట్యూబ్లో. నేను అంత అన్ని డిజైన్స్కి నేను పర్ఫెక్ట్ కాదు కదండి, కాబట్టి నేనేం చేస్తానంటే ఇలా కొన్ని డిజైన్స్ అన్నమాట. ఇదొక design అండ్ ఇదొక design, నెక్స్ట్ వచ్చేసి సో ఇలా ఇదొక design అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక design అండి. ఇలా కొన్ని డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను. ఇలా కొన్ని డిజైన్స్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేనేం చేస్తానంటే నాకు ఈ ఫ్లవర్ కావాలి, బ్లౌజ్కి అయితే నాకు ఈ ఫ్లవర్ కావాలి. ఈ ఫ్లవర్ వచ్చేసి నాకు ఏ design సెట్ అవుతుంది, సో ఇలా కట్ వర్క్ కావాలా లేదంటే మామూలు నెక్కు కావాలా అనేది సెలెక్ట్ చేసుకొని ఈ వర్క్లో నాకు ఈ ఫ్లవర్ వచ్చే విధంగా ఒక 3 or 4 or 5 అండి, ఎన్ని కావాలంటే అని నాకు design నచ్చే విధంగా ఈ ఫ్లవర్ వచ్చే విధంగా చూస్తానన్నమాట. సో నచ్చిందా, ఇప్పుడు ఈ design నచ్చింది అనుకోండి, సో ఇదే design ఎలా ఉందో అలా ప్రింట్ వేసుకుంటాను పెన్ తోటి. లేదు నాకు ఈ design నచ్చలేదు, జస్ట్ నాకు ఈ నచ్చలేదు, ఈ ఫ్లవర్లో మోడల్ కొంచెం ఇలా ఉండాలి కానీ ఫ్లవర్ అయితే ఇది ఉండాలనుకున్నాను అనుకోండి, అప్పుడు ఏం చేస్తానంటే ఇందులో ఉన్న ఫ్లవర్స్ షేప్ ఉంది చూడండి, ఆ ఫ్లవర్స్ షేప్ అనేది మార్చేస్తాను అన్నమాట. మార్చేసి మళ్ళీ ఇక్కడ ఉంది చూడండి, ఇలాగా ఇలా ఏదైనా ఫ్లవర్ సమ్ ఇంకో లేదంటే వేరే డిజైన్లో ఇక్కడ ఒక ఫ్లవర్ ఇలా సమ్ ఏదో ఒకటి ఇలా ఏదో ఒకటైతే సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ మోడల్ చూసుకున్నాను అనుకోండి, ఇప్పుడు ఇలా ఈ మోడల్ అనేది చూసుకుంటే నాకు ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే నేను ఒక design అయితే ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నానండి. అది ఎలా చేస్తాను అంటే సమ్ ఇలా నెక్ అనేది డ్రా చేసుకుంటాను ఫ్రెండ్స్. నెక్ అనేది ఏదో ఒక నెక్ అండి, ప్రజెంట్ అయితే నాకు design కావాలి, నెక్తో పని లేదు, నెక్ అనేది అప్పటికప్పుడు మనము స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా design అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ అండి, నాకు కావాల్సింది ఈ ఫ్లవర్ కదా, సో నాకు కావాల్సింది ఈ ఫ్లవర్ కాబట్టి ఈ ఫ్లవర్ అనేది వచ్చే విధంగా ఏం చేస్తానంటే జస్ట్ ఇక్కడ ఏ బీడ్స్ అయితే తీసుకోవాలనుకుంటున్నానా, పల్స్ అనేది తీసుకోవాలనుకుంటున్నానా, దాన్ని బట్టి ఇలా design అయితే సెలెక్ట్ చేసుకుని మనకు design అయితే ఎలా ఉంది, ఈ మోడల్లో ఉంది design. మన blouse శారీ మొత్తానికి అయితే ఫ్లవర్ ఇలా ఉంది కదా, సో ఇలా తీసుకుంటానన్నమాట. ఇలా తీసుకుని నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇదే డిజైన్లో నాకు ఈ డిజైన్లో కొంచెం ఇక్కడ బీడ్స్ అనేది యూస్ చేయడం నాకు నచ్చిందండి. సో నచ్చింది కాబట్టి నేనేం చేస్తానంటే ఇలా అన్నమాట కొన్ని బీడ్స్ అయితే ఇలా తీసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ట్రెండ్గా వస్తుంది cut beads. So cut beads అనేది బాగా ట్రెండ్లో ఉంది కాబట్టి దాన్ని యూస్ చేయాలి ఎక్కడైనా. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఇలా అన్నమాట కొన్ని డిజైన్స్ ఇలా కట్ బీడ్స్ అనేది యూస్ చేయాలి. అండ్ మనకు కొన్ని పర్ల్స్ అనేది యూస్ చేస్తున్నాం కాబట్టి ఇలా కొన్ని పర్ల్స్ అనేది యూస్ చేసుకుంటూ ఇక్కడ అండ్ కట్ బీడ్స్ అనేది వాటితో ఇలా కొంచెం design ఇలా ఇలా అనేసి సెలెక్ట్ చేస్తున్నారు కదండి, అలా ఏమన్నా ఇలా అని కొన్ని డిజైన్స్ అన్నమాట. సో ఇదంతా వచ్చేసి కట్ బీడ్స్ అయితే వస్తుందండి. మరి ఖాళీగా ఉండకూడదు కదా ప్లేస్. అండ్ ఇక్కడికి వచ్చేసి వేరే ఏదైనా యూస్ చేయడం అంటే మన జర్దోసి లాంటివి, మన లీఫ్ షేప్లో జర్దోసి లాంటివి ఏదైనా యూస్ చేయాలి. మళ్ళీ ఇక్కడ ఏదైనా ఖాళీగా ఉండకుండా మనము చమ్కీస్ లాంటివి ఏదైనా ఇలా యూస్ చేయాలి అనుకున్నప్పుడు ఈ design అన్నమాట. సేమ్ మళ్ళీ వచ్చేసి ఏం చేస్తానంటే ఇక్కడ కొన్ని ఏదన్నా మన కట్ బీడ్స్ కానీ లేదు అంటే ఏదైనా ఫ్లవర్ షేప్ కానీ ఏదన్నా ఇక్కడ, సో ఇలా అన్నమాట. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఇదంతా కూడా ఇక్కడ కట్ బీడ్స్ అది ఇదైతే యూస్ చేస్తానండి ఇక్కడ అన్నమాట. మళ్ళీ సేమ్ వచ్చేసి ఇప్పుడు ఈ design ఇక్కడికి వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ సేమ్ ఇదే ఫ్లవర్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి బులియన్ ఫ్లవర్ సమ్ ఏదో ఒక ఫ్లవర్ ఇలాగనేది యూస్ చేసేసి మళ్ళీ సేమ్ ఇదే ఫ్లవర్ ఇక్కడ ఇలాగనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ కట్ బీడ్స్ మనం ఎలా అయితే ఇక్కడ యూస్ చేశానో సేమ్ అదేవిధంగా ఇక్కడ కట్ బీడ్స్, మన బీడ్స్ ఉన్నాయి కదండి, బీడ్స్ are pearls అని ఏదో ఒకటి మనము అక్కడ మనము blouse అనేది ట్రై చేసినప్పుడు మనకు బీడ్స్ నచ్చిందా లేదంటే పర్ల్స్ నచ్చిందా అనేది మనము జస్ట్ చెక్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టేసి ఇక్కడ అన్నమాట. మళ్ళీ ఇక్కడ చమ్కీస్ ఏదో ఒకటి ఏదో ఒకటి. మళ్ళీ ఇలాంటి ప్లేస్లో మనకు ఖాళీగా అనిపించింది అనుకోండి, ఇక్కడ సమ్ ఏదో చమ్కీస్ స్టిచ్ చేసుకోవడం కానీ లేదంటే పర్ల్స్ స్టిచ్ చేసుకోవడం కానీ అలా ఏదో ఒకటి. సో ఇలా చేసుకుంటానండి. ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు నాకు ఇక్కడ నేను ఏం యూస్ చేయాలనుకుంటున్నాను, కట్ బీడ్సా లేదంటే చమ్కీసా లేదంటే మన బులియన్ ఫ్లవర్సా లేదు అంటే మన ముడికుట్టు లాంటివా ఏదైనా యూస్ చేయాలనుకుంటున్నానో దాన్ని బట్టి ఈ ఫ్లవర్ అనేది ఎలా ప్లాన్ చేయాలనేది చూసుకుంటాను.
ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ కొంచెం ఇది ఉంది కదండి, జస్ట్ ఇదన్నమాట. వీటి విధంగా ఏం చేయాలంటే మనం ఇక్కడ చమ్కీస్ వర్క్ కానీ లేదంటే కట్ వర్క్ కానీ మనం కట్ బీడ్స్ వర్క్ కానీ ఇక్కడ యూస్ చేసి ఇక్కడ ఈ విధంగా అన్నమాట. ఇది యూస్ చేస్తాను కదా, ఇది ఆ విధంగా అయిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మనకు శారీకి మ్యాచ్ అయినట్టు కొంచెం design కూడా కొంచెం చూడండి, శారీకి మనం మన design ఈ డిజైన్కి ఈ design కొంచెం మ్యాచ్ అయినట్టు ఇలా ఉంటుందన్నమాట. లేదు అంటే మీకు ఏ design నచ్చింది అనుకోండి, ఆ design అనేది మీరు ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు ఒకవేళ ఇది కట్ వర్క్లో కావాలనుకున్నాను అనుకోండి, సో ఇక్కడికి వచ్చేసి మనం ఏంటంటే రోడ్ స్టిచ్ అనేది మనం ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చుకున్నాం అనుకోండి ఇక్కడ. సో ఈ కట్ వర్క్ అనేది ఇచ్చుకుంటే ఏంటంటే మనకు ఈ design అనేది కట్ వర్క్ లాగా అయిపోతుంది అనమాట. కట్ వర్క్ నాకు వద్దు అనుకుంటే మాత్రం జస్ట్ ఇదే విధంగా మనం లోడ్ స్టిచ్ అనేది వేసుకున్నాం అనుకోండి, సెట్ అయిపోద్ది. అప్పుడు మనకి ఏ నెక్ కావాలి ఆ నెక్ అనేది ఆ షేప్ అనేది తీసుకొని మీరు అనేది ఇది తీసుకోవచ్చు అన్నమాట. మనము ఒకవేళ మనకు కట్ వర్కే కావాలనుకున్నాను అనుకోండి, ఈ విధంగా కట్ వర్క్ అనేది తీసుకోవచ్చు. దాన్ని బట్టి design అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మనం design అనేది సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని బట్టి మనము కట్ వర్కా లేదంటే మామూలు రౌండ్ షేపా లేదంటే మనము పాట్ నెక్కా అనేది ఈజీగా డిసైడ్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనము ఇలా design కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది రఫ్ పేపర్ కాబట్టి నేను మామూలుగా అయితే డ్రా చేసుకుంటున్నానండి. అదే కనుక మనం blouse ఉంటే మాత్రం కరెక్ట్ సైజ్ తీసుకొని కరెక్ట్గా డ్రా చేస్తానన్నమాట. ఒక ఐడియా కోసం మాత్రమేనండి ఈ design. ఇలా design అనేది మనం డ్రా చేసుకున్నాం అనుకోండి, ఒక ఐడియా అనేది ఉంటుంది, వర్క్ అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట బ్లౌజ్కి. ఈ విధంగా అన్నమాట. అంటే కొంచెం నీట్గా డ్రా చేయలేదండి, కాకపోతే మాత్రం design అయితే ఇలా ఇక్కడ కొంచెం నీట్గా వచ్చింది కదా, ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా అనేది ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ మనం ఏం యూస్ చేయాలనుకుంటున్నాము, so cut beads and next ఇక్కడికి వచ్చేసి పర్ల్స్ అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి చమ్కీస్, అలా మళ్ళీ ఇక్కడ థ్రెడ్, అలా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ కట్ బీడ్సేనండి. కట్ బీడ్స్ అండ్ థ్రెడ్స్ అన్నమాట, రెండు కలిపి cut beads and sugar bead. మళ్ళీ ఇక్కడ చమ్కీస్, మళ్ళీ ఇది వచ్చేసి పర్ల్స్. చూసారు కదండి, మనం ఈ విధంగా అనేది మనము డ్రా చేసుకునే design మనం దేనికి అది ఇలా రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఏంటంటే మనకు సింపుల్ అవుతుందన్నమాట. మనము చేసేటప్పుడు సింపుల్. అండ్ మనం ఇక్కడికి వచ్చేసి ఈ కట్ వర్క్ కానీ ఈ లోడ్ స్టిచ్ కానీ అది మీ ఇష్టం ఫ్రెండ్స్. మీరు బీడ్స్తో అయినా చేసుకోవచ్చు, కట్ బీడ్స్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే థ్రెడ్తో అయినా చేసుకోవచ్చు. సో నేను ఒక ఐడియా కోసం అయితే థ్రెడ్ అని రాస్తానండి. సో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మనకు ఎలా కావాలి అంటే అలా మనం design మనకు నచ్చినట్టు డ్రా చేసుకొని ఇలా రాసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సో మనకు సింపుల్ అయిపోతుంది ఇలా అన్నమాట. చూసారు కదండి, design కూడా చాలా బాగుంది కదా.
చూడండి, ఇలా మనకి ఇలా బోట్ నెక్కి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. బోట్ నెక్కి నేను ఇలా వేసాను కదా, సో బోట్ నెక్ కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో చూసారు కదండి, ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూసారుగా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అనేది మనం సెర్చ్ చేసుకుంటూ అంటే నచ్చింది అప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. మీకు ఏది నచ్చింది, ఒకవేళ నా బ్లౌజే నచ్చితే నో ప్రాబ్లం ఫ్రెండ్స్, నా blouse అయినా కానీ వేరేదైనా కానీ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చెప్పిన విధంగా మీరు design అనేది సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ మన శారీకి తగ్గట్టు మనకు design మ్యాచ్ అయ్యేలాగా, మన మైండ్కి తగ్గట్టు మనకు నచ్చేలాగా, ఎవరిదో design కాపీ చేయడం కంటే మనకు నచ్చేలాగా మనం అనేది ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నాము, మనం ఎలా స్టిచ్ చేస్తున్నాము అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థమైతే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.